బిగ్ బాస్ హౌస్లో ఫ్యామిలీ వీక్ వచ్చేసింది. ఈ ఫ్యామిలీ వీక్ ఎపిసోడ్లో ఎమోషన్స్ మామూలుగా ఉండవు. వాళ్ళలో దాగిన సావిత్రి, ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎస్వి రంగారావులంతా బయటకు వచ్చేస్తూ ఉంటారు. ఇక ఏదైనా సరే తనుజతోనే మొదలు, తనుజతోనే ఎండ్ కాబట్టి ఈ ఫ్యామిలీ వీక్ ఎపిసోడ్ కూడా తనుజతోనే మొదలైంది. మొదట హౌస్లో డీమెన్ వాళ్ళ తల్లి అడుగు పెట్టినా కూడా ప్రోమో మాత్రం తన దత్తపుత్రిక తనుజదే వదిలాడు బిగ్ బాస్. అసలే సావిత్రి కూతురు, అందులోనూ ఫ్యామిలీ వీక్ ఎపిసోడ్ అంటే తనుజ పర్ఫార్మెన్స్ ఏ రేంజ్ లో ఉంటుందో ఊహించుకోవచ్చు. కుటుంబం తన తోడు ఉంటే ప్రపంచాన్ని గెలిచే శక్తి వచ్చినట్టే ఇది ఆ శక్తిని పొందే సమయం అంటూ తనుజ అక్క కూతురు తనుజ సిస్టర్ని హౌస్ లోకి పంపారు. పాప మాత్రం భలే క్యూట్ గా ఉంది. అమ్మ అని పిలువు అనగానే ఆ చిన్నారి అమ్మ అని పిలిచింది. ఇంతలో తనుజ సిస్టర్ అనుజ హౌస్ లోకి వచ్చింది. పెళ్లి కూతురు ఇదిగో పెళ్లి కూతురు అని తనుజ సిస్టర్ని హౌస్ లోకి పరిచయం చేసింది. నువ్వు ఎక్కడా ఏడవద్దు అని చెప్పింది తనుజ సిస్టర్. ఆ తర్వాత పెళ్లి శుభలేఖ కూడా ఇచ్చింది. ఆ తర్వాత తన చేతులతో పెళ్లి కూతుర్ని కూడా చేసింది తనుజ. కాళ్ళు మొక్కి ఆశీర్వాదం కూడా తీసుకుంది తనుజ సిస్టర్. మొత్తానికి బిగ్ బాస్ హౌస్ గట్టిగానే ప్లాన్ చేశాడు. బిగ్ బాస్ హౌస్లో సీమంతాలు చేయడం, పెళ్లి కూతురిని చేయడం అలాంటివి కొత్త ఏం కాదు. చాలా టీవీ షోలలో చేసేదాన్ని బట్టి ఇక్కడ కూడా చేస్తున్నారు. గత సీజన్లో కూడా ఇలానే చేశారు. సింగర్ రేవంత్ భార్య సీమంతం కూడా అప్పట్లో ఇలానే చేశారు. ఇక ఫ్యామిలీ వీక్లో భాగంగా ఫస్ట్ తనుజ ఫ్యామిలీని తీసుకురావడం మీద చాలా మంది నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. సో ఇంకా మనకి నెక్స్ట్ సుమన్ ఫ్యామిలీ హౌస్లోకి వచ్చారు. ముందుగా సుమన్ అన్నని కన్ఫెషన్ రూమ్కి పిలిచి బిగ్ బాస్ మాట్లాడాడు. సుమన్, మీరు పొందిన టైం కార్డ్ ద్వారా మీ కుటుంబంతో మీరు ఓన్లీ ట్వంటీ మినిట్స్ మాత్రమే మాట్లాడగలరు అంటూ బిగ్ బాస్ తెలిపాడు. అయితే ట్వంటీ మినిట్స్ అని చెప్పగానే సుమన్ అన్న చాలా బాధపడ్డాడు. ఇక గార్డెన్ ఏరియాలకి రాగానే తన భార్య లాస్యను చూసి సుమన్ పరిగెత్తుకుంటూ వచ్చేశాడు. ఇక వెళ్ళి గట్టిగా హగ్ చేసుకొని బుగ్గపై ముద్దు పెట్టి ఎలా ఉన్నావు అంటూ సుమన్ అడిగాడు. అమ్మ హెల్త్ ఎలా ఉంది అని సుమన్ చాలా బెంగగా అడిగాడు. బానే ఉన్నారని తన భార్య చెప్పగానే గౌరవ్ రాలేదేంటి అంటూ తన బిడ్డ గురించి అడిగాడు సుమన్. ఒక్కరికే పర్మిషన్ ఉంది అన్నారు, అందుకే నేను వచ్చానంటూ లాస్య సమాధానం చెప్పాడు. బాగా ఆడుతున్నానా అని అని సుమన్ ఆతృతగా అడిగిన తీరు భలే క్యూట్గా అనిపించింది. చాలా బాగా ఆడుతున్నావు, నీకు ఇష్టమని నేనే చేసి తెచ్చాను తెలుసా అంటూ సుమన్కి నచ్చిన ఫుడ్ తీసుకొచ్చింది లాస్య. నాకు తినిపిస్తుంటే నువ్వు తిను అంటూ సుమన్ ప్రేమగా అన్నాడు. నువ్వు తిను నాన్న, హ్యాపీ యానివర్సరీ అంటూ సుమన్కి తన భార్య తినిపించింది. అనంతరం గార్డెన్ ఏరియాలో తన భార్యతో కలిసి సుమన్ నాలుగు స్టెప్పులు కూడా వేశారు. ఇక మిగిలిన హౌస్ మేట్స్ వాళ్ళ చుట్టూ తిరుగుతూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇంకా బిగ్ బాస్ పాట కూడా పెట్టాడు. సుమన్ అన్న అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు ఈ ఫ్యామిలీ వీక్ నైతే. ఈ ఎపిసోడ్ లో సంజన చాలా ఎమోషనల్ అయింది. నెలల పసికందును ఇంట్లో వదిలేసి బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెట్టింది సంజన. నిజానికి ఇది చాలా పెద్ద విషయం. ఎందుకంటే ఆ సమయంలో బిడ్డ దగ్గర ఉండాలని తల్లి ఎంత తాపత్రయ పడుతుందో, తల్లి స్పర్శను బిడ్డ ఎంతగా కోరుకుంటుందో అందరికీ తెలుసు. కానీ సంజన మాత్రం బిగ్ బాస్ హౌస్లోకి రావాలని నిర్ణయించుకొని తన దృష్టిలో పెద్ద త్యాగమే చేసింది. అయితే ఇటీవల తన భర్త వీడియో మెసేజ్ చూపించారు సంజనకి. ఆ సమయంలో సంజన ఇద్దరు పిల్లలు అందులో కనిపించారు. ముఖ్యంగా తన చిన్న పాపను చూసి సంజనకి కన్నీళ్లు ఆగలేదు. తన కొడుకు అయితే అమ్మ మీద అలిగి సంజనతో సరిగ్గా మాట్లాడలేదు. అప్పుడే సంజన చాలా ఏడ్చేసింది. పోనీలే ఫ్యామిలీ వీక్లో తన పిల్లల్ని భర్తని చూసుకోవచ్చని సంజన అనుకుంది. కానీ వీకెండ్లో నాగార్జున వచ్చి బిగ్ బామ్ అంటూ సంజనకి నో ఫ్యామిలీ వీక్ అని ప్రకటించారు. అయితే ఇది పీఆర్పీ కోసం ఆడిన నాటకం అని ఆడియన్స్ కూడా అర్థమైంది. కానీ చూసే వాళ్ళకి అది ఎలా ఉన్నా అక్కడ హౌస్లో తన ఫ్యామిలీ వస్తుందా రాదా అని సంజన పడే ఆవేదన అంతా ఇంతా కాదు. అంతెందుకు, ఈ ఫ్యామిలీ వీక్ మొదలవగానే తనుజ సిస్టర్తో పాటు ఆమె ఇంకొక సోదరి పాప కూడా హౌస్లోకి వచ్చారు. ముఖ్యంగా ఆ పాపను చూసి సంజన చాలా ఎమోషనల్ అయిపోయింది. ఇన్ని రోజులు అన్నీ మర్చిపోయి ఉన్నాను, ఇప్పుడు ఇవన్నీ గుర్తుకొస్తున్నాయి. ఈ వీక్ నాకు చాలా కష్టం, నాకు వేరే వాళ్ళ ఫ్యామిలీని చూసి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను, బట్ నా ఫ్యామిలీ వస్తుంది కదా బిగ్ బాస్ అంటూ సంజన కన్నీళ్లు పెట్టుకుంది. సంజనాకి నో ఫ్యామిలీ వీక్ అని చెప్పి ఇంత ఈ బాధ పెట్టడం అవసరమా, కనీసం సంజనాకి తన ఫ్యామిలీ వస్తుందనైనా చెప్పండి అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. నిజానికి సంజనాని ఇంకా రెండు మూడు రోజులు ఏడిపించి కానీ తన ఫ్యామిలీని లోపలికి పంపించరు. ఎందుకంటే గతంలో కూడా టేస్టీ తేజ విషయంలో బిగ్ బాస్ టీం ఇలానే వ్యవహరించారు. మరోవైపు ఇప్పటికే సంజన ఫ్యామిలీ హైదరాబాద్ వచ్చినట్టు సమాచారం. సో ఇదండి ఈ రోజు మన ఫ్యామిలీ వీక్ అనమాట బిగ్ బాస్లో. నెక్స్ట్ ఎవరు వస్తున్నారని మీరు అనుకుంటున్నారో నాకైతే కామెంట్ చేయండి. ఇలాంటి బిగ్ బాస్ కంటెంట్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.